హైదరాబాద్లోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ధనిక్ భారత్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో బుక్ ఫెస్టివల్ ఘనంగా ప్రారంభమైంది. పుస్తక సంస్కృతిని ప్రజలకు మరింత చేరువ చేయడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా నిర్వాహకులు చెప్పారు. విద్యార్థుల, యువతతో పాటుగా పుస్తక ప్రియులకు ఈ ఫెస్టివల్ గొప్ప వేదికగా నిలుస్తుందన్నారు. వివిధ రంగాలకు సంబంధించిన పుస్తకాలు, పోటీ పరీక్షల కోసం అవసరమైన మెటీరియల్, సాహిత్య గ్రంథాలు ఒకే చోట అందుబాటులో ఉంచినట్లుగా చెప్పారు. పఠన అలవాటు సమాజాన్ని బలోపేతం చేస్తుందని, వ్యక్తిగత విజ్ఞానాన్ని పెంపొందిస్తుందని నిర్వాహకులు చెప్పారు.
మాకు అప్పచెప్పాడు. మనోహర్ నా దగ్గర లేకపోయినట్టయితే ఉండేవాడు కదా, ఎవడు రమ్మన్నాడు నన్ను, మా ఇంటికి రాకుండా ఎట్లా ఉంటా అన్నాడు. అది లక్ష్మీప్రసాద్. మా నారాయణ గారికి నేను కృతజ్ఞత మా మనోహర్ని మాకు అప్పచెప్పాడు. మనోహర్ నా దగ్గర లేకపోయినట్టయితే ఉండేవాడు కదా, ఎవడు రమ్మన్నాడు నన్ను, మా ఇంటికి రాకుండా ఎట్లా ఉంటా అన్నాడు. అది లక్ష్మీప్రసాద్. మా నారాయణ గారు.